హైదరాబాద్ నాంపల్లిలోని బీజేపీ స్టేట్ ఆఫీస్ ముందు ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. NEET ఎగ్జామ్లో అవకతవకలు జరిగాయని ఆరోపిస్తూ ఆందోళన చేపట్టారు NSUI నేతలు. NEET ఎగ్జామ్ను మళ్లీ పెట్టాలని డిమాండ్ చేశారు. దీంతో బీజేపీ కార్యకర్తలకు NSUI కార్యకర్తలకు మధ్య వాగ్వాదం జరిగింది. ఇరు వర్గాల కార్యకర్తలు పరస్పర వ్యతిరేక నినాదాలు చేశారు. దీంతో పోలీసులు స్పాట్ కు చేరుకుని ఆందోళనకారులను అరెస్టు చేసి పీఎస్కు తరలించారు.
బండి సంజయ్
శాంతియుతంగా ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్. శాంతియుతంగా ప్రొటెస్ట్ చేస్తున్నాం సార్. కేంద్ర ప్రభుత్వం ఎందుకు?